అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Man of masses N T R Baahubali లాంటి సినిమా తీస్తే ఎలా ఉంటుంది? జస్ట్ ఊహించుకోండి అంటే ఆల్రెడీ రెబల్ గాడ్ ప్రభాస్ చేశాడు. రాజమౌళి ఈ మూవీతో ఓ చరిత్రని క్రియేట్ చేశాడు. అలాంటిది మళ్ళీ బాహుబలి చేయాలని ఎవరూ అనుకోరు. ఆ రేంజ్ సినిమా చేయాలని మాత్రం ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే రాజమౌళి మేకింగ్ లో ట్రిపుల్ ఆర్ చేశాడు కాబట్టి ఎన్టీఆర్ కి మళ్ళీ బాహుబలి లాంటి మూవీ అవసరం కూడా లేదు. కాకపోతే అలాంటి సెన్సేషన్ మాత్రం ఏదో క్రియేట్ అయ్యేలా ఉంది. ఆల్మోస్ట్ బాహుబలి టీమే రంగంలోకి దిగుతుండటంతో తెర వెనుక త్రివిక్రమ్ ఏదో గట్టిగానే చేస్తున్నట్లు కనిపిస్తోంది. అంతా సీన్లోకి రాణా రావడం వల్లే మారింది. సుబ్రహ్మణ్య స్వామి చేసే యుద్ధంలో రాణాకి పనేంటి? గాడ్ ఆఫ్ వార్ కోసం రాణా ఏం చేయబోతున్నాడు? త్రివిక్రమ్ ప్లాన్ ఏంటి? Take a look.
Man of masses N T R వెయ్యి కోట్ల యుద్ధంతో బిజీ అయ్యాడు. రెండు వేల కోట్లకు మించే వసూళ్లను ముందే కన్ఫర్మ్ చేసుకుంటున్నాడు. ఆల్రెడీ ట్రిపుల్ ఆర్తో పద్నాలుగు వందల కోట్లను రుచి చూసిన తను దేవరతో సోలోగా ఆరు వందల డెబ్బై కోట్ల రికార్డు సొంతం చేసుకున్నాడు. వార్ టూ ప్రీ రిలీజ్ బిజినెస్తోనే పదిహేను వందల కోట్ల నుంచి పద్దెనిమిది వందల కోట్లు లాగేసిందంటున్నారు. అదే నిజమైతే వార్ టూ వసూళ్లతో వండర్స్ చేస్తే రెండు వేల కోట్ల దంగల్ రికార్డు బద్దలయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే మాత్రం ఆ తర్వాత వచ్చే డ్రాగన్కి ఆ సక్సెస్ ఎఫెక్ట్ ప్లస్ అవ్వచ్చు. ఎలా చూసినా వార్ టూ, డ్రాగన్ సినిమాలు సక్సెస్ మినిమం గ్యారంటీగా మార్చుకున్న ప్రాజెక్టులు. ఆల్రెడీ కేజీఎఫ్ రెండు భాగాలు, సలార్ హిట్లతో పాన్ ఇండియా హ్యాట్రిక్స్ రాబట్టాడు ప్రశాంత్ నీల్. ఆ విషయంలో రాజమౌళితో సమానంగా పోటీ పడుతున్నాడు. కాబట్టి తన మేకింగ్లో వచ్చే డ్రాగన్ రిజల్ట్ మీద ఆల్మోస్ట్ అందరికీ కావాల్సినంత భరోసా ఉంది. వార్ హిట్ మూవీకి సీక్వెల్ అవటం, యాక్షన్ ప్యాక్డ్ మూవీ కావడంతో వార్ టూ హిట్ కూడా ముందే కన్ఫర్మ్ అవుతుంది. తెలుగు రైట్స్ తొంభై కోట్లకు సేల్ అవ్వటం, రిలీజ్కి ఇంకా నెలన్నర టైం ఉన్నా ఈలోపే టికెట్స్ డిమాండ్ చూస్తుంటే వార్ టూ నిజంగా వసూళ్ల వారే చేయొచ్చంటున్నారు. అయితే ఇలాంటి టైంలో త్రివిక్రమ్ మేకింగ్లో ఎన్టీఆర్ మూవీ కన్ఫర్మ్ అయింది. అంటే వార్ టూ, డ్రాగన్ తర్వాత ఇదే మొదలైతే అందులో బాహుబలి కాంబినేషన్ ఉంటే ఇక సెన్సేషన్ కన్ఫర్మ్ అయినట్టే. గాడ్ ఆఫ్ వార్ అయిన కార్తికేయాని జర్నీని మనిషికి అప్లై చేసి ప్రయోగం చేయబోతున్నాడు త్రివిక్రమ్. కాకపోతే ఈ సినిమాలో విలన్గా బాహుబలి భల్లాలదేవ విలన్ అని తెలుస్తోంది. మ్యూజిక్ కీరవాణి కంపోజ్ చేయబోతుంటే ప్రొడక్షన్ డిజైన్ బాహుబలికి వర్క్ చేసిన సాబు సిరిల్ ఎంట్రీ ఇస్తున్నాడు. మొత్తంగా Baahubali villain, Baahubali music director, Baahubali production డిజైనర్తో త్రివిక్రమ్ plan చేసిన Subrahmanya the lord of war concept తెరకెక్కబోతోంది. దసరాకే పట్టాలెక్కేలా కనిపిస్తోంది. అందుకే ఈ కాంబినేషన్లో త్రివిక్రమ్ ఒక్కడే వీక్ అయినా ఇలాంటి కాన్సెప్ట్లకు తన మాటల తూటాలు ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంది. అందుకే ఈ కాంబినేషన్ ఏదో సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది.